కేసీఆర్ ఫ్యామిలీ జైలుకి వెళ్ళడం పక్క, వాళ్ళు ప్రపంచంలోనే అత్యధిక ప్రజాధనం దోచుకున్నాడు. మహేష్ కుమార్ గౌడ్. అత్యధిక ప్రజాధనాన్ని దోచుకున్న కుటుంబం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది కేసీఆర్ది అని P C C working president M L C Mahesh Kumar Goud ఆరోపించారు. ఆయన ఫ్యామిలీ జైలుకి వెళ్ళడం పక్కా అని అన్నారు. రాష్ట్ర ఖజానాను పూర్తిగా ఖాళీ చేసి ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చారని మండిపడ్డారు. సోమవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కువ ప్రజాధనాన్ని లూటు చేసింది కేసీఆర్ కుటుంబమే. ప్రజలు కోరుకున్నట్లయితే కేసీఆర్ అవినీతిని బయటకు తీస్తాం, ఆయన ఫ్యామిలీని అవినీతిలో సహకరించిన అధికారులను కూడా జైలుకు పంపుతాం. బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్న వారికే కేసీఆర్ ప్యాన్లో కాంట్రాక్టు దక్కాయని విమర్శించారు. ఇగో ఇదే విషయం నువ్వు కనుక బీఆర్ఎస్లో ఉంటే అంటుండేనా? నా క్వశ్చన్ ఇది. అంటే తప్పు అనుకోకండి మహేష్ కుమార్ గౌడ్ గారు. మీ రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏదో గాయి గత్తరై బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత నువ్వు వెళ్ళి ఆ పార్టీ కండువా కప్పుకున్న తర్వాత కేసీఆర్ ఫ్యామిలీ అవినీతి చేసిందా అంటే అసలు కేసీఆర్ ఫ్యామిలీ అవినీతే చేయలే, ప్రపంచంలో కేసీఆర్ లాంటి గొప్పవాడు ఎవరు లేడని నువ్వు చెప్తావు. ఈ రాజకీయ నాయకులు మాకు డ్రామాలు బాగా తెలుసు. దాదాపు రెండు కాదు ఐదు పది సంవత్సరాల నుండి ఇదే మాట వింటాను. కేసీఆర్ అవినీతి చేసిండు, కేసీఆర్ అవినీతి చేసిండు, జైల్లోకి పంపడం పక్క, కవిత అరెస్ట్ పక్క, లిక్కర్ స్కాములు కా నిజమే, పేపరు లీకేజీలు నిజమే, కేసీఆర్ని కేటీఆర్ని కవితని హరీష్ రావు ఈ ఫ్యామిలీ మొత్తం బొంద పెడతామని చెప్తాను. కానీ జరగట్లేదు. అక్కడ ఢిల్లీలో సెంట్రల్లో ఉన్న బీజేపీనే కేసీఆర్ గారిని ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మేము అధికారంలో వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో, అధికారం వచ్చిన కొన్ని రోజుల్లోనే కేసీఆర్ని అవినీతి బయట తీస్తాం, జైలుకు పంపిస్తామని చెప్తాను. ఎవరు ఎవరిని జైలుకి పంపించట్లేదు. ప్రజలారా ఇది మీరు వినండి. రాజకీయ నాయకులు అవినీతి చేసింది వాస్తవమే, దోచుకున్నది వాస్తవమే, దాచుకున్నది వాస్తవమే, వాళ్ళు విర్రవీగింది వాస్తవమే, అవినీతి సొమ్ముతో వాళ్ళు మేడాలు మిద్దెలు కట్టుకున్నది వాస్తవమే. కానీ ఎవరు ఎవరిని జైలుకు పంపరు. ఇది మొత్తం డ్రామా, ప్రాపగాండా. పంపరండి. ఇగో ఈయన ఏమంటాడు, కేసీఆర్ ఫ్యామిలీ జైలుకి వెళ్ళిన పక్క ప్రపంచంలోనే కేసీఆర్ అంత అవినీతి పరుడు ఎవరు లేరు. రాజకీయ నాయకులు అంత లుచ్చగాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు అంత దద్దమ్మలు కావచ్చు, అవినీతి పరులు కావచ్చు, ఈ దేశంలో ఎవరు లేరు. వాళ్ళ వల్లనే పేదరికం పెరుగుతుంది, వాళ్ళ వల్లనే ఉచిత వాళ్ళ వల్ల ఉచిత పథకాలు పుడుతున్నాయి, స్కాములు స్కీములు వాళ్ళకే చెందుతున్నాయి తప్ప ప్రజలకు న్యాయం జరగట్లేదు. కేసీఆర్ని జైలుకు పంపుతారా? ప్రజలు కోరుకున్నట్లయితే కేసీఆర్ని జైలుకి పంపుతారట. ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటారు, పంపండి కేసీఆర్ని జైలుకి. ప్రజలు ఎప్పటి నుంచో కేసీఆర్ జైలుకు పోతే చూడాలని, కవిత జైలుకి వెళ్తే చూడాలని ఆశపడతాను. కానీ ప్రజలు కోరుకున్నట్లయితే మళ్ళీ కొత్త డ్రామా కదా. ఎవరైనా మహేష్ కుమార్ గౌడ్ నీకు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చింది అర్థం కాదు. కొంచెం సిగ్గుపడు.